హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. ముఖ్యంగా మా ఛానల్ ఉద్దేశం ఏంటంటే ప్రకృతిలో ఉండే అనేక రకాల మొక్కలు, చెట్లు, ఆకులు, అలములు, అలాగే దుంప, వేర్లు అన్నీ కూడా మనకి పనికొచ్చేవి. అయితే దాని గురించి మనకి చాలా వరకు తెలియదు కాబట్టి మనం వేరే వేరే దారిలో మనం వెళ్తున్నాం ఈరోజు కూడా. కానీ పూర్వం మనుషులు ఏ విధంగా బ్రతికారు, వాళ్ళు ఏ విధంగా వైద్యం చేసుకున్నారని మనం ఒక్కసారి ఆలోచిస్తే మనకి ఎన్నో హిస్టరీస్ మనకి బయటపడతాయి. మరి అటువంటి ఒక అపురూపమైన మొక్క గురించి, ఒక వృక్షాన్ని గురించి, దాని ఆకు గురించి, దాని తాలూకా ప్రయోజనాల గురించి ఈరోజు మీకు చెప్పదలుచుకున్నాను మన ఛానల్ ద్వారా. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ఆకు తాలూకా ప్రయోజనాలు ఏంటి, దేని దేనికి పనిచేస్తుంది, ఎలా పనిచేస్తుంది అనేది మీకు ఈరోజు వివరంగా చెప్తాను. దయచేసి స్కిప్ చేయొద్దు. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఇదే చూడండి, మీకు కనిపిస్తున్న ఈ వృక్షం అనేది ఇది అడ్డసరం అండి. అడ్డసారం అంటారు కొంతమంది, అడ్డసరం. ఇది మంచి ఆయుర్వేద మొక్క అండి. ఇది చాలా చాలా ప్రయోజనాలు, ఎన్నో రకాల వ్యాధులకి నయం చేసే గుణం ఈ చెట్టుకుందండి, ఈ మొక్కకుంది, ఈ ఆకుకుంది. కాబట్టి ఇటువంటి ప్రకృతిలో మనకు లభించే ఇటువంటి ఆయుర్వేద మొక్కల్ని మనం ఎప్పటికీ కూడా ఎప్పటికీ కూడా మనం రక్షించుకోవాలి, వాటి గురించి తెలుసుకోవాలి, రేపటి తరానికి దాని గురించి తెలియజేయాలి. ఎందుకంటే మనం అల్లోపతిలో చాలా చాలా వాడతాం, కానీ
మన చుట్టూ ఉండే మొక్కల గురించి తెలుసుకోలేము
మనకి. కానీ ఇటువంటి ఆయుర్వేదం మనకి చాలా చాలా ప్రయోజనాలు ఇస్తుంది. చాలా చాలా మనకి హెల్త్, ఆరోగ్యపరంగా మనకి చాలా మంచిది. అటువంటి ఈ ఆకు గురించి నేను ఈరోజు పూర్తిగా మీకు చెప్పదలుచుకున్నాను ఈ వీడియో.
ఒక్క మాటలో చెప్పాలంటే శరీరంలోని చెడును పారద్రోలే అడ్డసరం అండి ఇది. దీనికి మనకి ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. ఈ ఆకు మన శరీరంలోని ఆయాసాన్ని, దగ్గుని, ఉబ్బసాన్ని, వాతల్ని ఇవన్నిటిని కూడా తగ్గిస్తుందండి. అంటే సుమారుగా ముప్పై నుంచి నలభై రకాల వ్యాధుల్ని నయం చేసే గుణాలు ఈ అద్భుతమైన మొక్కలో ఉన్నాయండి. ఇదేంటంటే ముఖ్యంగా దగ్గు, అలాగే పిప్పి పన్ను, అలాగే టీబీ, సైనస్, ఊపిరితిత్తుల వ్యాధులు, పచ్చకామెర్లు, షుగరు, చర్మ వ్యాధులు, వాంతులు, హృదయ సంబంధ వ్యాధులు, మూత్ర వ్యాధులు, వాంతులు, ఇంకా అనేక రకాల వ్యాధుల్ని నయం చేసే గుణం ఈ ఆకులో ఉంది, దీని పువ్వులో ఉంది, వేరులో కూడా ఉంది. ఈ చెట్టు యొక్క ఆకులు, చాలా రకాలుగా ఉపయోగపడతాయి అన్నమాట. అది ఆయుర్వేద వైద్యులు దీన్ని అన్నింటినీ కూడా వాళ్ళు ఏ విధంగా వాళ్ళని సూచిస్తారు వాళ్ళు. అంతేకాకుండా యాంటీబయాటిక్గా కూడా ఇది పనిచేస్తుందండి. ఈ మొక్క శరీరంలోని ఎన్నో రకాల వ్యాధులు నయం చేసే గుణంతో పాటు కాలేయాన్ని, ప్లేహాన్ని, ఈ తదితర అవయవాల్ని స్ట్రెంగ్తన్ చేస్తుందండి. అలాగే ఎసిడిటీని, కఫాన్ని తగ్గిస్తుంది. శ్వాస సంబంధ సమస్యల్ని దూరం చేస్తుంది. అలాగే ఈ ఆకుని పొడిగా మరియు కషాయంగా ఆయుర్వేద వైద్యుల సూచన మేరకు వినియోగించాలండి. ఎన్నో ప్రయోజనాలు ఉన్న ఈ అడ్డసారం మొక్కని యాక్చువల్గా ఇది ఎక్కువగా ఏంటంటే పొలాల గట్ల మీద, అలాగే రోడ్డు మా పక్కల్లో, అలాగే మా ముఖ్యంగా మన ఏజెన్సీ ప్రాంతాల్లో ఎక్కడ పడితే అక్కడ మనకి కనిపిస్తుంది. కానీ మనం దాన్ని పట్టించుకోం. దాని పువ్వు కూడా చూడండి ఎలా ఉందో, వైట్గా ఉంటుంది అన్నమాట ఆ పువ్వు. అయితే ఇది మొక్కలో ఎక్కువ పువ్వులు లేవు, కానీ ఇది చూడండి ఒకసారి. ఈయన ఈ మొక్క ఆకు కోసం తుని నుంచి ఆయన వచ్చారండి. వారిని ఈ సందర్భంగా పరిచయం చేస్తున్నాను.
ఇదిగోండి, వీరు తుని నుంచి ఈ అడ్డసరం ఆకు కోసం రావడం జరిగింది. అంటే దీని ఇంపార్టెన్స్ ఏంటనేది మీకు ఒక్క మొక్కలో చెప్తున్నాను. ఇది
ఈ ప్రాంత సమీపంలో లభ్యం కావటం లేదని తుని నుంచి ఒక వ్యక్తి ఇక్కడికి వచ్చి ఈ ఆకు కోసం ఇక్కడ ఇంత శ్రమపడి వచ్చి ఇక్కడ తీసుకోవడం అనేది దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటనేది మనందరం కూడా గ్రహించాలండి. అంటే ఎన్ని మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయో ఈ ఆకుని ఈ సందర్భంగానే మనం గ్రహించాలి. ఇక్కడి నుంచి కొన్ని ఆకుల్ని అలాగే ఆకుల యొక్క రసాన్ని పట్టుకుని ఆయన వెళ్ళడం జరుగుతుందన్నమాట. వారి గురువు గారు ఆయుర్వేద వైద్యులు కాబట్టి ఆ వారి యొక్క సూచన మేరకు ఆయన ఇక్కడికి రావటం జరిగింది. ఆయన మన యూట్యూబ్ సబ్స్క్రైబర్ కాబట్టి ముందుగానే మనకు మెసేజ్ ఇచ్చి మన సూచనల మేరకు ఆయన ఇక్కడికి రావటం జరిగింది. వారికి తగిన మనం సహకారం అందించాం. ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఈ మొక్క గురించి చిన్న విషయాలు. ఇది ఇంచుమించుగా మామిడాకుని పోలుంటుంది, కొద్దిగా పల్చగా ఉంటుంది. అలాగే దీని యొక్క పుష్పం అనేది ఒక నోరు తెరిచినట్టుగా ఆ పుష్పం అనేది ఉంటుంది. ఆ పుష్పం కూడా మీకు చూపించడం జరిగింది. అది ఇది సీజన్ కరెక్ట్ కాదు కాబట్టి ఎక్కువ పుష్పాలు లేవు మొక్కలో. ఇది మనకి ఒకసారి ఆ మొదలు వరకు చూస్తే ఇది పెద్ద చెట్టు కాబట్టి మొదలు చాలా ఎక్కువగా ఉంది. దాని ముందు కొన్ని చిన్న మొక్కలు కూడా ఉన్నాయి. ఇది ఇంచుమించు చిన్న మొక్కగా అలా పెద్ద వృక్షంలా కూడా ఇది వ్యాపిస్తూ ఉంటుంది. అలాగే ఆకులు కూడా చూడండి ఒకసారి మీ దగ్గర నుంచి చూపిస్తున్నాం. వీటి కొమ్మలు వేసినా లేచిపోతుందండి వర్షాకాలంలో. అయితే మనం ఇక్కడ మనకి ఎక్కువగా లభ్యమవుతాయి. ఆ విధంగా దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చు. గ్రామీణ ప్రాంతాల్లో ఎవరికైనా దెబ్బ తగిలితే దీన్ని వెంటనే ఈ ఆకుల యొక్క రసాన్ని వేస్తే చాలా వరకు రక్తం అనేది అరికడుతుందండి. అలాగే మన ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో లేడీస్లో రక్తస్రావం జరిగినప్పుడు, అలాగే బహిష్టు సమయంలో కూడా ఎక్కువగా బ్లీడింగ్ అయ్యేటప్పుడు దీన్ని యూజ్ చేస్తుంటారు. ఆ విధంగా కూడా ఇది పూర్వం నుంచి వస్తున్న ఒక అరుదైన ఆయుర్వేద మొక్క. దీన్ని అందరం కూడా తెలుసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పది మందికి ఈ వీడియో వెళ్ళటానికి మీరు షేర్ చేయండి, అందరికీ కూడా ఉపయోగపడుతుంది. నిత్యం మనం చూస్తుంటాం కానీ తెలియదు కాబట్టి తప్పకుండా దీన్ని కోఆపరేట్ చేస్తానని కోరుతున్నాను.